యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం ఈ సత్యహరిశ్చంద్ర నాటకం పద్యాలు అభిమానుల కోరిక మేరకు ఒక ఐదు పద్యాలు స్వరాలు రాయడం జరిగింది. అందులో ఇదివరకు వీడియోలో భక్తి యోగ పదన్యాస తరగా స్వరాలు ఆడియో రూపంలో ఎలా సాధన చేయాలనేది అప్లోడ్ చేశాను. ఇప్పుడు రెండో పద్యం ఈ సరివారిన్నగుబాటు అనే పద్యం ముఖారి రాగంలో ఇక్కడ సరిమ పని దశ సని దప మగరి స రీటు ఆరోహణలో రీటు మావన్ నీవన్ దాటు వస్తున్నాయి. అవరోహణలో నీవన్ దావన్ తర్వాత ప మావన్ గావన్ రీటు స వస్తున్నమాట. ఆరోహణ అవరోహణ ముఖారి రాగం సరిమ పని దశ చూడండి, సరిమ పని దశ స ని ద ప మ గ రి స. అవరోహణలో దావన్ వచ్చిందనమాట, నీవన్ దావన్. అది ఈ విధంగా మీరు బాగా సాధన చేయండి. ఈ ఆరోహణ అవరోహణ మాత్రం నేను మధ్యమ స్థాయిలో మాత్రమే చూపించాను. మీరేం చేస్తారు, ఆరోహణ అవరోహణ ఏ రాగం సాధన చేసినప్పుడు కూడా మధ్యమ స్థాయి, తారాస్థాయి, మంద్రస్థాయి మూడు స్థాయిల్లో కూడా ఒక్కొక్క స్థాయిలో కనీసం పది నుంచి ఇరవై సార్లు మీరు సాధన చేయాలి. అప్పుడే మీకు ఆ రాగం మీద మంచి అవగాహన ఏర్పడుతుంది. మీరు ఆరోహణ అవరోహణ ఎంత ఎక్కువ సార్లు సాధన చేస్తే పద్యాన్ని, పద్యం యొక్క స్వరాల్ని అంత సులువుగా నేర్చుకోగలరు. అది గమనించాలన్నమాట. మనం ఏం చేస్తాము, ఆరోహణ అవరోహణ ఇంతే కదా అని ఒకటి రెండు సార్లు వాయించి మనం అంటే పద్యంలోకి వెళ్ళిపోతాం. అలా చేయకూడదు అనమాట. ఎక్కువ సార్లు ఆరోహణ అవరోహణ సాధన చేయాలి. చేసినందువలన మనకు పద్యం తాలూకు స్వరాలు అందులోనే ఎక్కువ రావడానికి అవకాశం ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది సీనియర్ డివి సుబ్బారావు గారి బాణీతో రాయడం జరిగింది. ఎందుకు ఆ ఆ పదాన్ని ఉపయోగించడం జరుగుతుందంటే, ఇప్పుడు గాయకులు ఏం చేస్తున్నారంటే ముఖారి పాడినప్పుడు కూడా అన్యస్వరాలు ఉపయోగిస్తూ ముఖారి రాగం పాడుతారు, కానీ దానికి అన్యస్వరాలు జత చేస్తూ అనేకమైన గమకాలు, అంటే ఇప్పుడు జనరంజకంగా ఉండడానికి అనేక రక అనేక రకమైన ఇప్పుడు గాయకులు, నటులు, హరిశ్చంద్ర పాత్రధారులందరూ కూడా పాడడం జరుగుతుంది. కాబట్టి మనం కొత్తగా నేర్చుకుంటున్నాం కదా, అందుకు సీనియర్ డివి సుబ్బారావు గారు బాణి అయితే ఆయన పాడే విధానం చాలా సులువుగా, ఎందుకంటే ఆయన రికార్డు ఇచ్చిన తర్వాతే ప్రతి గ్రామంలో గ్రామానికి కనీసం ఇద్దరు ముగ్గురు హరిశ్చంద్రులు తయారయ్యారన్నమాట. దానికి కారణం ఏంటంటే ఆడియో విన్నందువలన ఎవరో గురువు దొరికితే ఆ గురువు దగ్గర నేర్చుకోవడం అలాగా. అయితే ఇప్పుడు మనం విషయంలోకి వద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఈ సరివారిన్నగుబాటు అన్నమాట. సద దసరి గరి స స స రి స ని స ని the the స ని స స పిమ్మట పప పద సని సదా మనశ్చాంచల్య రోగం పప మప పని ప మప ప మగరి సరిమా బిట్టు సరి రిమ మప పని అనంతరము నినీద పమ మమ ఆహారమునందనిష్టము మప దశ పద స స దశ స సారి నిరిస నిదప పస దశ స బిడ్డు పద సరి మగ మరి అటు మీదన్ రిరిరిద దేహ జాడ్యంబు ఓ రీ రి సరి రి రి మగరి సనిదప పద సరి మ గా మరి. ఈ చుక్కలు ఉండేవాడిని కూడా తారస్థాయిలో వాయిస్తారు అన్నమాట, హార్మోనియంపై లేదా కీబోర్డుపై. ఈ చుక్క స్టార్ కూడా తారస్థాయి గావన్ అనమాట, గాంధారం, సాధారణ గాంధారం. తర్వాత చుక్కలు పైనుంటే తారస్థాయి, చుక్కలు లేకపోతే మధ్యమ స్థాయి, చుక్కలు కింద ఉంటే మధ్య మంద్రస్థాయి అనే విషయం మీ అందరూ తెలుసు కాబట్టి ఆ విధంగా ఈ స్వరాలు ఉపయోగించి నేర్చుకుంటారు. అటన్ ససారి దశ దరి స పద పమ దావను ఉపయోగించేసరికి ఆ రాగం తర్వాత ఛాయ చూడు ఎలా మారిందో చూడండి. ససారి దశ దరి స పద పమ మరణంబే శరణంబు నిని నీ నిద పమ పద స రి శరణంబు పదసారి సదా పెక్కు దినముల్ మంచాన జీనించి పాద పద పద మా పద ప మప ప మగరి సరిమా బిట్టు సరి రిమ మప పని ఇంతిరో. ఇంతిరో అంటే భార్యతో చెప్తున్నాడు అనమాట. ఇంతి అంటే స్త్రీ అని అర్థం అనమాట. నీ ని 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 దా ప మా ఇంతిరో మా పద పదసారి దశ దరి సదా పమ దాప బిట్ మా పాని సరి మగ మారి. తర్వాత మళ్ళీ ఆ బాధను వ్యక్తం చేసుకోవడానికి తారాస్థాయిలో కూడా ఇక్కడ ఇంతిరో రి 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 మగరి సనిదప పద సరి మగ మారి ప్రాణులకి రుణ వ్యధల కంటెన్ రి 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 ద రి రి ద రి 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 దుస్సహం వేదికన్ దగరి స సద దశ దరి స పద పమ ఆ ప పద ప ప పద ప ప పద ప ఆ పని ద ప మగరి స ఆ సరి మ పని ద మ ని ద మ ఆ ఆ మా పద స దరి స ద ప మ ద ప. ఇది అంటే అప్పుడు అప్పుడు కూడా అప్పులో తాలూకు బాధలు ఈ విధంగా ఉండేవి అని బలిజపల్లి లక్ష్మీకాంతం కవి గారు అద్భుతంగా తన యొక్క రచనలో మనకి చూపించడం జరిగింది. మరి ఎవరికైనా అప్పు పడితే వాళ్ళు మనల్ని ఎంతగా సాధిస్తారు, ఆ బాధలు తీర్చుకోవడానికి మనం ఎన్ని ఆ బాధలు పడాలి, మానసికంగా ఎంత వేదన అనుభవించాలి అనే విషయాన్ని ఈ పద్యంలో చాలా చక్కగా మనకి అందించారు. అందుకే హరిశ్చంద్ర నాటకం ఎన్ని తరాలైనప్పుడు కూడా ఎప్పటికి కూడా ఆ ప్రదర్శనలు ఇస్తుంటే ఆ ప్రేక్షకులు అలాగా మైమరిపి చూస్తూ ఉన్నారంటే ఆ ఆ నాటకానికి ఉండే గొప్పతనం, ఆ పాత్రలకు ఉండే గొప్పతనంగా మనం భావించుకుంటూ ఈ పద్యాన్ని ఈ ఆడియో ద్వారా చక్కగా నేర్చుకోండి. ఈ ఐదు పద్యాలు కూడా మీకు అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఆడియో అంటే ఈ స్వరాలు పాడాను అనుకోండి, వాటి ప్రకారం మీరు అంటే ఏ స్వరాలు ఎంతవరకు పాడాలి, ఎంతవరకు వాయించాలి అనేది మీకు కొంత డౌట్ ఉంటుంది కదా. అందుకని ఆ సందేహ నివృత్తి అందరూ నేర్చుకోవడం కనుక ఎంతోమంది పుస్తకాలు పోస్టర్లు తెప్పించుకుని అందరికీ ఐదు పద్యాలు చాలు గురువు గారు, మీరు మిగతా పద్యాలు తర్వాత చదువుతారు కానీ అవైనా పంపించండి అని చెప్పి పుస్తకాలు తీసుకొని నేర్చుకుంటున్నారు. వారికి అనుకూలంగా ఈ ఆడియో నా యూట్యూబ్ ఛానల్, ఈ ఈ ఛానల్ పేరు Chandra Kalivarapu, ఇందులో హార్మోనియం లెసన్స్ ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ పద్యాలు ఇవన్నీ చక్కగా నేర్చుకోండి. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారంతో ఓం నమో వెంకటేశాయ.